స్పెషల్గా చెప్పాలంటే ఒక ఆయన పెద్ద మనిషి అంటే మైనంపల్లి గారు ఒక వంద మందిని మా ఇన్స్టిట్యూషన్కి పంపించి, అంటే ఒక అటాక్ లాగా చేపించి, మా ఫర్నిచర్ లాగా ధ్వంసం చేపించేసి, మా ఫాదర్ ఫోటోని అంటే మల్లారెడ్డి గారి ఫోటోని మా కాలేజ్ ఎదురుగా అంటే కాలబెట్టడం జరిగింది. అంటే ఏందన్నట్టు ఇది అంటే దగ్గర దగ్గర యాభై వేల మంది పిల్లలు చదువుతున్న ప్రదేశంకి వచ్చి సడన్గా వచ్చేసి ఒక అగ్రికల్చర్ కాలేజ్లో దేనికోసం ఒక ఇరవై రెండు మంది పిల్లలు డీటైన్ అయ్యారని, అది రెండు రెండు వేల మంది పిల్లలు చదువుతున్న కాలేజ్లో ఇరవై రెండు మంది పిల్లలు డీటైన్ అయ్యారని, అంటే వాళ్ళకు కూడా ఐదు సార్లు అవకాశం ఇచ్చిన తర్వాత ఫెయిల్ అయిన తర్వాత ఐదు సార్లు ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ సిక్స్త్ టైం కూడా అవకాశం ఇచ్చిన తర్వాత కూడా ఫెయిల్ అయిన తర్వాత వాళ్ళకి డీటైన్ నోటీస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో అట్లాంటి పిల్లల కోసం ఆయన రావడం ఏంది, ఆ దౌర్జన్యం చేయడం ఏంది అంటే ఇదంతా మళ్ళీ ఇవన్నీ పొలిటికల్గా మాట్లాడడం, అంటే ఏదో మేము ఇప్పుడిప్పుడు ఏదో బీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసుకున్నాం అన్నట్టు ఇదంతా కూడా ఆయన సృష్టించి చెప్పడం అంటే అది మాకే అర్థం కావట్లేదు.
లిస్టు ఒకసారి రెడీ అయిన తర్వాత మేము అందరికీ కాల్ చేయడం అంటే నిన్ననే లిస్టు రెడీ అయింది. సో ఈ రోజు వాళ్ళు కాల్ చేసి చెప్దాం పిలుద్దాం అనుకునే లోపట బేసిక్లీ ఎక్కడ ఏదైనా స్టూడెంట్కి ఇప్పుడు వీళ్ళు కూడా ఏం చేస్తారు, ఇప్పుడు ఎవరు ఈరోజు అంతా ఇది రౌడీజం చేయడానికి వచ్చారో వీళ్ళందరూ గ్యాంగ్ అంతా స్టూడెంట్స్తోని ఒక వీక్ పాయింట్గా పట్టుకొని వాళ్ళతో మాట్లాడి ఇట్లా ఏదైనా ఒక నెగిటివిటీ బయటికి రావాలని దాని మీద ఫోకస్ చేసేసి దీనికి ఒక బ్యాడ్ పేరు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు. కానీ నిన్ననే లిస్ట్ రెడీ అయింది, ఈ రోజు అందరికీ ఫోన్ పోయేది, దాంట్లో లోపల వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ఎట్లా ఇన్ఫర్మేషన్ వెళ్తుందో అది వాళ్ళకే తెలుసు. అంటే మేము ఇక్కడ సిఐడి పనులు అయితే చేసుకుంటూ కూర్చోలేము, బట్ it's a target.
రమేష్ గారు ఒకటి ఒకటే అంటున్నాను, రిప్రజెంట్ చేసే విధానం ఉంటుంది, ఏదైనా ఒకటి పద్ధతి ఉంటుంది, సిస్టమ్ ఉంటుంది. ఇట్లా కాదు కదా వంద మందిని పంపించి చేయడం కరెక్ట్ అంటావా నువ్వు?
ఇప్పుడు కాదు సార్, సార్
వ్యక్తిగత దాడులకి పాల్పడుతున్నారు, వ్యక్తిగత దాడి అనుకుంటున్నారు మీరు.
సార్ ఒక నిమిషం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ Mynampally గారు వచ్చిన తర్వాత ఆయనకి మర్యాద ఇచ్చి మనం అందరం కూర్చోబెట్టేసి సార్ చెప్పండి sir what is your problem అను అనుకున్నప్పుడు వాళ్ళు వచ్చి డీన్ గారితో మాట్లాడి లేకపోతే వీసీ గారితో ఒక ప్రైవేట్ రూమ్ లో మాట్లాడి రిక్వెస్ట్ చేసి సార్ ఇట్లా ఇట్లా ఉంది సార్ ఒకసారి చూడండి ఏదైనా, ఎందుకంటే వీసీ ఆయన ఆయన పెద్ద వీసీ అంటే ఒక ఏదో ఒక నార్మల్ పర్సన్ తో మాట్లాడినట్టుగా కాదు. అండ్ we are under state అంటే స్టేట్ రూల్స్ పాలసీ దానికి తగ్గట్టుగా ఉంటాం, కానీ we are not under any political leader. So వాళ్ళు ఏదైనా ఒకవేళ ఉంటే వచ్చి నెమ్మదిగా మాట్లాడి సార్ ఇట్లా ఇట్లా సిచ్యువేషన్ ఉంది, ఇరవై రెండు మందికి వాళ్ళ పేరెంట్స్ కానీ ఏదో వాళ్ళు స్టూడెంట్స్ అంటే రీప్రజెంటేషన్ చేసి ఉండొచ్చు. సో అడిగి దానికి ఏదైనా సమాధానం తీసుకెళ్తే అదొక మెచ్యూర్డ్ బిహేవియర్ ఉంటుండే. వాళ్ళు వచ్చి ఫస్ట్ వాళ్ళు వంద ఎంతమందికి పంపించేసి వాళ్ళు కూడా మళ్ళీ తాగొచ్చారు, సీసీటీవీలో అంత క్లియర్గా ఉందండి. పోనీ వచ్చారు ఏదో ధర్నా చేస్తారని కాదు, వచ్చిన తర్వాత అంత పలగొట్టడం ఏంటిది, మన మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం ఏంటిది, ల్యాబ్ అసిస్టెంట్ మీద కొట్టడం ఏంటిది, మళ్ళా మా డీన్ వాళ్ళకి కూడా పుష్ చేయడం ఏంటిది, అంటే how are we safe?
అంటే ఎవరైనా రేపు ఫెయిల్ అయితే
అంటే మీరందరూ కూడా రిప్రజెంట్ చేసినప్పుడు మేము రెస్పాండ్ కాలేదా?
ఇంకోటన్నా, ఒకవేళ వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకేమైనా తెలివి ఉందా, వాళ్ళకేమైనా దీని ఎక్స్పీరియన్స్ ఉందా? లేదు. వాళ్ళకి నిజంగానే వాళ్ళు అంటున్నారు కదా, నేను ఈ రోజు వీడియో విన్నాను, అన్న ఏమన్నారు, అందరికీ స్టూడెంట్స్ కి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే బాధ్యత నాదంటే, సరే ఆయనకు ఒక కాలేజ్ కట్టమన్నానండి, లేకపోతే కనీసం ఒక స్కూల్ కట్టమన్నానండి. ఆయనకు అంత ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే కోరిక ఉంటే ఆయనకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చుకోమన్నానండి, we'll respect him. ఆ టైంలో ఆయనకి ఎవరు పిఏ అవ్వాల్సిన అవసరం లేదు. Let him start his own institutions, let him start his own school and అక్కడ మొత్తం ఫ్రీ ఇవ్వనండి ఆయన, అప్పుడు మనం చూస్తాం. So this is the situation. ఏదున్నా కూడా. అండ్ మూడో విషయం సార్, ఏదున్నా we follow. ఇప్పుడు జేఎన్టీయూలో ఏం పాలసీ ఉందో అదే పాలసీ మన మల్లారెడ్డిలో ఉన్నాయి. మన ఫ్యాకల్టీ గురించి కానీ అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఏదైనా వచ్చి ఒక నడిచే ఒక ఒక సిస్టమ్ నడుస్తున్నప్పుడు యూనివర్సిటీలో వచ్చి స్టూడెంట్స్ని రచ్చగొట్టడం కరెక్ట్ కాదు. This is అది మాకు మంచిగా అనిపిస్తలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఏదైనా ఇన్స్టిట్యూషన్స్లో ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉంటుంది. If there is any doubt, ఒకవేళ ఈ ట్వంటీ టూ మెంబర్స్కి ఒక డౌట్ ఉంటే, లేకపోతే స్టూడెంట్స్కి ఏదైనా, లేకపోతే వేరే స్టూడెంట్స్కి ఏదైనా కంప్లైంట్ ఉంటే, they can write or they can ask the authorities, అంటే స్టేట్ గవర్నమెంట్లో ఉండే respected department of education or whoever it is. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ దగ్గర ఒక రీప్రజెంటేషన్ వెళ్తే they can come and inspect, they can come and inspect, they can ask for a personal hearing. వాళ్ళు వచ్చి మమ్మల్ని అడగొచ్చు, మమ్మల్ని దాని డీటెయిల్ అడగొచ్చు, we are answer them. But ఇక్కడ వచ్చి వాళ్ళు ఏదో పాలిటికల్ అజెండా చేసి మల్లారెడ్డి గారు ఫోటో కాల్పిచ్చేసి, this is not the right way. And ఇట్లాంటి డిటైన్ చేసేది ఒకటే యూనివర్సిటీ కాదండి, there are so many universities.
అంటే స్పెసిఫిక్గా ఇక్కడికే రావాలని ఎన్నో కాలేజీలు ఉన్నాయి కదా, మరి అక్కడ కూడా చేయాలి.
ఒకవేళ ఇక్కడికి రావాలని ఎందుకు? ఎస్. అండ్ ఒకవేళ ఆయనకి అంత స్టూడెంట్స్ మీద చాలా ఆయనకి ఇది ఉంటే, ఒకవేళ స్టూడెంట్స్ గురించి ఆయనకి అంటే ఇంత కేరింగ్, ప్రేమ, కేరింగ్ అట్లాంటి ఫీలింగ్ ఉంటే you should go to other, ఎక్కడెక్కడ డిటైన్ చేస్తున్నారో అన్ని దగ్గర పోయి ఇట్లాంటి అంటే ఈ సిచ్యువేషన్ ఈరోజు.
మనం ప్రతి కాలేజీలో చేసుకుంటాం మనం కోర్సు. ప్రేమ చేసుకుంటే బయట చేయండి, ఇది యూనివర్సిటీలో కానీ కాలేజీలో చేసేది కాదు. ఏదన్నా ఉన్నా ఇబ్బందులు ఉన్నా మాకు అంటే మేము ఏదో అంతా కరెక్ట్గా చేస్తున్నాం, ఏదో గొప్ప గొప్పగా చేస్తున్నాం, డౌట్ ఏం లేదు. కాకపోతే మాతోని కూడా కొన్ని తప్పులు జరుగుతాయి. సో అవన్నీ మనం ఉంటే రిప్రజెంట్ చేసినా కూడా మేము అన్నీ కరెక్షన్ చేస్తున్నాం. అది సరైన పద్ధతిలో రిప్రజెంటేషన్ ఇస్తే బాగుంటుంది. అదేవిధంగా ఏదైనా ఉన్నా మీకు గవర్నమెంట్తో కంప్లైంట్ చేసుకోవచ్చు, వాళ్ళు అధికారులు ఉన్నారు, police police law and force ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఓ ప్రాపర్ వేగా రిప్రజెంట్ చేస్తే బాగుంటుందని కోరుతున్నాను.